హలో అండి, welcome back to our channel. చూడండి, ఈ రోజు అయితే క్యారెట్స్ టమాటాతో నేను ఒక రెసిపీ అయితే చేయాలనుకుంటున్నాను. చాలా టేస్టీ రెసిపీ అండి. పిల్లలు కూడా చాలా లైక్ చేస్తారనమాట ఈ రెసిపీ అయితే. చూడండి, నేను ఏం చేయబోతున్నాను ఏందనేది స్కిప్ చేయకుండా అయితే చూడండి, చాలా లైక్ చేస్తారు పిల్లలు కూడా. వీటితో అయితే మనం ఎక్కువ టమాటా రసం అయితే పెట్టుకుంటూ ఉంటాము. నేనైతే ఇప్పుడు క్యారెట్స్ అయితే యాడ్ చేసి ఇలా అయితే రసం పెడుతున్నాను. చాలా బాగుంటుందండి రైస్లోకి, పిల్లలు కూడా చాలా లైక్ చేస్తారు. అందరూ అయితే ఒకసారి అయితే ట్రై చేయండి. అలాగే మన ఛానల్ అయితే ఫస్ట్ టైం చూసే వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ అయితే చూడండి, నేనైతే టమాటాలను ఇలా అయితే వాష్ చేసేసుకొని నీట్గా ఇలా పీసెస్గా కట్ చేసుకున్నాను. నెక్స్ట్ అయితే చూడండి, క్యారెట్స్ కూడా మంచిగా ఇలా తొక్కు తీసేసుకొని చూడండి పీసెస్గా చిన్న చిన్న పీసెస్గా ఇలా అయితే కట్ చేసేసుకోవాలి. మరి అంత చిన్న పీసెస్గా కాదండి, ఒక రకం మీడియం సైజు ఇలా అయితే కట్ చేసుకోవాలి. క్యారెట్ అయితే చాలా మంచిది కదండి కంటికైతే, పిల్లలకు కూడా పెట్టడం చాలా ఇంపార్టెంట్. చాలామంది క్యారెట్లు అయితే తినడానికి లైక్ చేయరనమాట. ఇలా అయితే చారులాగా చేసి పెట్టండి, చాలా బాగుంటుంది, చాలా లైక్ కూడా చేస్తారు. చూడండి, నెక్స్ట్ అయితే వీటిని అయితే వాష్ చేసుకుని ఇట్లా అయితే కట్ చేసేసుకోవాలన్నమాట. నెక్స్ట్ అయితే మనం వీటిని బాయిల్ చేసుకోవాలన్నమాట. చూడండి, దాని గురించి అయితే నేను ఒక బౌల్ అయితే తీసుకున్నాను. చూడండి, ఎంటీది తీసుకొని నెక్స్ట్ ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ కావాలి మనకి. చూడండి, గ్లాస్ వాటర్ తీసుకొని నెక్స్ట్ అవన్నీ దాంట్లో వేసేసుకొని బాయిల్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు చూడండి, అయితే వేస్తున్న రెండు కలిపి మిక్స్ చేసేసేయాలి. ఇలా వేసుకొని వాటర్ అయితే ఒక గ్లాస్ వాటర్ పోసేసుకోవాలండి. మనం ఎక్కువైనా తీసుకోవచ్చు టమాటాలు క్వాంటిటీ అనేది, క్యారెట్లైనా తీసుకోవచ్చు, మన ఇష్టం అనమాట. చూడండి, ఇంకా నేనైతే బాయిల్ చేస్తున్నాను దీన్ని. చాలామంది ఫ్రైలు చేస్తాము, డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తాము. ఇలా అయితే చేయండి, పిల్లలకి చాలా మంచిది కూడా, కళ్ళకైతే చాలా మంచిది కదండి పిల్లలకి, ఏ విటమిన్ ఉంటుంది కదా. చూడండి, ఇలా అయితే కుక్ అవుతూ ఉంటాయి. ఈ వాటర్ మొత్తం కూడా బాగా బాయిల్ అయిపోవాలన్నమాట. ఈ వాటర్లోనే ఇవి మంచిగా కుక్ అయిపోతాయి. క్యారెట్ కూడా మంచిగా కుక్ అయిపోతుందండి. మొత్తం వాటర్ అన్నీ అయిపోయే వరకు అలాగే ఉంచాలి, సిమ్లో పెట్టుకోవాలి గ్యాస్ని. చూడండి, ఇలాగా మనం దీంట్లో ఏం వేసే పని లేదండి, మంచిగా ఇట్లయితే ఫస్ట్ కుక్ చేసుకోవాలి. ట్రై చేయండి, ఎలా ఉందనేది నాకు కామెంట్ చేయండి. మీ పిల్లలు తిన్నారా లేదా అనేది, ఎలా ఉంది అనేది. చూడండి, మొత్తం వాటర్ అయితే ఇట్లా బాయిల్ అయిపోతాయి అనమాట. రిమైనింగ్ చూడండి ఇలా అయితే ఉండిపోతుంది. నెక్స్ట్ దీని అయితే మనం మిక్సీ పట్టేసుకోవాలి. చెప్పా కదండి, ఇక పిల్లలకైతే అస్సలు తెలీదు దీంట్లో ఏం వేసాము ఇంగ్రీడియంట్స్ అని, కానీ చాలా లైక్ చేస్తారు. మంచిగా మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలి మనం. దీంట్లో కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేయాలి మనం ఇప్పుడే.
మీకు క్వాంటిటీని బట్టి సాల్ట్ అయితే యాడ్ చేసుకోండి. నెక్స్ట్ అయితే చూడండి మిక్సీ పట్టేసుకోవాలి, మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలండి పేస్ట్ లాగా. చూడండి ఇలా అయితే మెత్తగా అయిపోయింది పేస్ట్ లాగా. నిజంగా పిల్లలకు కూడా తెలియదు అనమాట ఇది ఏం చారు అనేది, చాలా బాగుంటుంది. ఇంకా కొంచెం వాటర్ మిక్స్ చేసేసుకొని కొంచెం లూజ్ అయితే కలుపుకోవాలి, వాటర్ వేసుకొని కొంచెం కొంచెం. నెక్స్ట్ తాలింపు అయితే పెట్టేసుకోవాలి. మనం తగినంత ఇట్లా అయితే ఆయిల్ వేసేసుకొని, దీనికి ఎక్కువ ఆయిల్ కూడా పట్టదండి, క్వాంటిటీ అనేది చాలా తక్కువే పడుతుంది. నెక్స్ట్ అయితే సేమ్ పోపు దినుసులు అవన్నీ వేసేసుకోవాలండి. కారం కూడా చాలా లైట్గా ఉంటుందండి, చిన్న పిల్లలకు కూడా మనం పెట్టొచ్చు, చాలా బాగుంటుంది టేస్ట్. చూడండి నేను జీరా వేస్తున్నాను, జీరా మనం కొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది టేస్ట్. యాక్చువల్ అయితే పౌడర్ వేయాలన్నమాట, జీరా పౌడర్ ఇంకా బాగుంటుంది. కొంచెం ఒక్క మిర్చి వేయాలండి, ఎండుమిర్చి ఒకటి, పచ్చిమిర్చి ఒకటి, కరివేపాకు వేసి ఇలా అయితే మిక్స్ చేసేసుకోవాలి. కొంచెం పసుపు అయితే కూడా యాడ్ చేయాలి, ఒక చిటికెడంతా. చాలా సరిపోతుందండి దీనికైతే, కారం ఎక్కువైతే వేసుకోవద్దు, పిల్లలకి మళ్ళీ తినలేరు అనమాట. అందుకనే నేను మీడియంగా వేస్తున్నాను. ఇది మనం ఏదన్నా ఇంకా ఫ్రై ఐటమ్ ఉన్నా కూడా ఇది చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది, సూపర్ టేస్ట్ అయితే ఉంటుంది. చూడండి ఇంకా నేనైతే దీనిలో వేసేస్తున్నాను. వాటర్ మన క్వాంటిటీ అనేది మనం చూసుకొని కలుపుకోవచ్చు. ఇది చాలా థిక్గా ఉంటుందండి, క్యారెట్స్ కదా, చాలా థిక్నెస్ వస్తుంది అనమాట. కాబట్టి వాటర్ కొంచెం యాడ్ చేసుకోవచ్చు చూసుకుంటూ. ఇంకా మనమైతే కొంచెం ధనియాల పౌడర్ వేసుకుంటే చాలు, ఇంకా చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. ఒకసారి అయితే ట్రై చేయండి. చూడండి ఎలా ఉందో కలర్ఫుల్గా. ఫైనల్గా చూడండి ఇట్లా ఉంది కదా, మన రసం అయితే రెడీ అయిపోయింది. దీనికి ఒక్క ఫ్రై ఐటమ్ ఉంటే చాలా బాగుంటుందండి. కొంచెం చెప్పా కదా ధనియాల పౌడర్ కొంచెం యాడ్ చేసుకోవాలి.
ఫైనల్గా ఒక టెన్ మినిట్స్ అయితే ఉంచిన తర్వాత అయితే చూడండి ఇట్లా ఉంటుంది అనమాట. కొంచెం బాయిల్ అవ్వాలి, సరిపోతుంది ఒక టెన్ మినిట్స్ ఉంటే. ఫైనల్గా మన రసం అయితే రెడీ అయిపోయింది. ఒకసారి అయితే టేస్ట్ చేయండి, ట్రై చేయండి, ఎలా ఉందనేది కామెంట్ చేయండి. డెఫినెట్గా లైక్ అయితే చేయండి. Thank you for watching అండి.